రాకెట్ ఇంధన ఉత్పత్తిలో తణుకుకు గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి డాక్టర్ ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ అని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కొనియాడారు. డాక్టర్ హరిశ్చంద్ర ప్రసాద్ 103వ జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యేతో పాటు రైతు సంఘం నాయకులు, రైతులు శ్రద్ధాంజలి ఘటించారు.
ఒక రైతు బిడ్డగా రైతుల అభ్యున్నతికి గాని, అదేవిధంగా సామాజిక సేవా రంగాల్లో తనదైనటువంటి పాత్ర పోషిస్తూ విద్యా వైద్య రంగాల్లో అనేక సేవలు అందించి పారిశ్రామిక రంగంలోకి ఒక వెన్ను తెచ్చినటువంటి వ్యక్తి స్వర్గీయ ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా తనదైనటువంటి ముద్ర వేసి తణుకు ప్రాంత అభివృద్ధికి నిరంతరం కూడా కట్టుబడి ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. ఈరోజు తణుకు ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి. భవిష్యత్ తరాలు, భావితరాలు, యువత ముఖ్యంగా అటువంటి వ్యక్తి యొక్క విశిష్టతను తెలుసుకుని ఆయన మార్గంలో నడవాలని సందర్భంగా తెలియజేస్తుంది.